అందరికీ నమస్కారం. గ్రామాలు గ్రామ వారీగా అధికారులతో సమీక్ష సమితి గారి సమక్షంలో జరుగుతాయి. ఎండిఓ గారు గ్రామాల్లో ఎక్కడా కూడా కక్షలు కార్పణ్యాలు జరుగుతుంది. గ్రామాల అభివృద్ధి కార్యక్రమాల విషయంలో ఉన్నాం. అదేవిధంగా గ్రామాల వారీగా ఎవరైతే పరంగా ఖచ్చితంగా మీకు అనేక రకాల పరిమితులు ఉంటాయి. అధికారంలో ఎవరున్నా కూడా మీరు వారికి నాకు ఎలాంటి అనుమానం లేదు. గత ప్రభుత్వంలో ఏదో మమ్మల్ని ఇబ్బంది పెట్టారని చెప్పని నేను అధికారుల మీద nellore రూరల్ మండలం పద్దెనిమిది గ్రామాలు ఉన్నాయి. ఆ పద్దెనిమిది గ్రామాలకు సంబంధించి ఏదైతే అధికారులతో అభివృద్ధి కార్యక్రమాల మీద ఆ యొక్క సంక్షేమ పథకాల మీద సమీక్షా కార్యక్రమం ఈరోజు జరుగుతుంది. nellore రూరల్ ఎంపీడీఓ కార్యాలయంలో ఏదైతే మండల ఉపాధ్యక్షులు రవీందర్ రెడ్డి గారు, మండల ఉపాధ్యక్షులు పెనుబర్తి ఎంపీటీసీ పల్లవరెడ్డి రవీందర్ రెడ్డి గారు, అదేవిధంగా సర్పంచులు, ఎంపీటీసీ, ఎంఆర్ఓ, ఎంపీడీఓ అన్ని శాఖల అధికారులతో సమీక్షా సమావేశం. ఈరోజు ఈ సమీక్షలో ఆ యొక్క పద్దెనిమిది గ్రామాల సమస్యలను గుర్తించి వీలైనంత త్వరలో ఆ సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తామని ఆ యొక్క సమీక్షలో ప్రత్యేకంగా పాల్గొని వారందరికీ సూచనలు ఇచ్చేదానికి రావడం జరిగింది. అధికారులకి చెప్పాల్సిన సూచనలు మొత్తం కూడా తెలియచేసి ఆ యొక్క సమస్యల్ని ఏదైతే గ్రామాల్లో సర్పంచులు, ఎంపీటీసీలు, అదేవిధంగా ఆ యొక్క స్థానికంగా ఉన్న నాయకులు చెప్పిన సూచనలు మొత్తం కూడా తూచా తప్పకుండా పాటించాలని కోరటం జరిగింది. అందరికీ నమస్కారం. రూరల్ మండలం గ్రామాలు గ్రామ వారీగా అధికారులతో సమీక్ష సమావేశాలు మండల గారి సమక్షంలో జరుగుతాయి. ఎండిఓ గారు, ఎంఆర్ఓ గారు, ఇతర అధికారులందరూ కూడా ఈ సందర్భంగా గారి సమక్షంలో జరుగుతాయి. ఎండిఓ గారు, ఎంఆర్ఓ గారు, ఇతర అధికారులందరూ కూడా ఈ సందర్భంగా గ్రామాల్లో ఎక్కడా కూడా కక్షలు, కార్పణ్యాలు అలా అలాంటి వాతావరణం లేకుండా గ్రామాల అభివృద్ధి కార్యక్రమాల విషయంలో కానీ, ప్రజా సమస్యల పరిష్కార విషయంలో కానీ అధికారులు ఉన్నారు. అదేవిధంగా గ్రామాల వారీగా ఎవరైతే నా గెలుపు కోసం కష్టపడి పనిచేశారో వారందరినీ కూడా తిరిగి మీకు పరంగా ఖచ్చితంగా మీకు అనేక రకాల పరిమితులు ఉంటాయి. అధికారంలో ఎవరున్నా కూడా మీరు వారికి నాకు ఎలాంటి అనుమానం లేదు. గత ప్రభుత్వంలో ఏదో మమ్మల్ని ఇబ్బంది పెట్టారని చెప్పని నేను అధికారుల మీద కక్ష సాధించే ప్రశ్న.
G V P brain and spine centre ఇరవై సంవత్సరాల అనుభవంతో దేశ విదేశాలలో పదివేలకు పైగా సర్జరీలు చేసి ఎన్నో అవార్డులు పొంది ప్రముఖ కార్పొరేట్ హాస్పిటల్స్ లో అందరికీ సుపరిచితమైన డాక్టర్ జి వెంకటేశ్వర ప్రసన్న గారి ఆధ్వర్యంలో ఇప్పుడు అన్ని రకాల తల, మెదడు, వెన్నుపూస సమస్యలు మరియు శస్త్రచికిత్సల కొరకు వన్ స్టాప్ సొల్యూషన్ అందించే exclusive hospital G V P brain and spine centre, Subrahmanya Swamy గుడి వెనుక, సండే మార్కెట్, nellore.